రాజస్థాన్కు చెందిన మహిళలు శ్రీకాళహస్తి పట్టణంలోని జైన్ దేవాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు ముందుగా వారి దేవాలయంలో ప్రార్థనలు చేసుకుని హోలీ సంబరాలను ప్రారంభించారు మహిళలు నృత్యాలు చేస్తూ ఒకరిపై ఒకరు రంగవల్లు చల్లుకుంటూ సంబరాలు నిర్వహించుకున్నారు రాజస్థాన్కు చెందిన మహిళలు మాట్లాడుతూ నేడు తమకు అతిపెద్ద పండుగ హోలీ అని ఈ హోలీ పండుగ రాజస్థాన్లో అత్యంత వైభవంగా నిర్వహించుకుంటామని తెలియజేశారు ఈ హోలీ పండుగను పురస్కరించుకుని మహిళలంతా ఉదయాన్నే దైవ ప్రార్థనలు చేసుకుని సమీపంలోని నదుల వద్ద పౌర్ణమిని పురస్కరించుకుని దీపారాధన చేసి అనంతరం కులదేవతలకు ఆలయాల వద్దకు వెళ్లి ప్రార్థనలు చేసుకుని హోలీ సంబరాలు నిర్వహించారు नामनी, ये होली नामनी और सब मिलजुल एक साथ होली मंगलाते हैं और बच्चों को उनके आजू बाजू घुमाते है और होली पे उनको फ्रूट और नारियल चढ़ाते हैं होली माँ को प्रणाम करके अच्छे से बोलते हैं कि ठीक रहना बच्चे अच्छे रहना, बच्चे अच्छे रहना